అక్షరం పేరు ఆ. ఆతో పద్యం చెప్తున్నాను.
దగ్గర పెట్టాలి.
అన్ని దానములనన్న దానమో గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురువు కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: అన్నిటికంటే ఘనమైనది అన్నదానము. కన్న తల్లి కంటే లోకములో ఉత్తమమైనది మరేదీ లేదు. గురువును మించిన వారు ఎవరూ లేరు.
నా అక్షరం పేరు ఆ. నేను ఆతో పద్యం చెప్తున్నాను. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలర, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనసు నిర్మలముగా లేనట్లయితే ఆచారములు పాటించటం వల్ల ప్రయోజనం లేదు. పాత్రలు శుభ్రంగా లేని వంట, మనసు స్థిరముగా లేని శివపూజ వ్యర్థములే అవుతాయి. ఏమి ప్రయోజనం ఉండదు.
నా అక్షరం పేరు ఈ. పద్యం చెప్తున్నాను. ఇచ్చువాని యొద్ద ఇయ్యని వాడున్నా ఇచ్చుగానివి సాగనీడు, కల్పతరువు కింద గచ్చ చెట్లున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: కల్పవృక్షము కింద గచ్చ చెట్లు వలె ధర్మము చేసేవాని దగ్గర లోభి ఉన్నట్లయితే దాతను కూడా ధర్మము చేయనీడు.
నా అక్షరం ఈ. ఈతో పద్యం చెప్తున్నాను. ఈది దాటగలుగునే సాగరంబైన సాధు వృత్తి తోడ సమయమందు పాడుకొనచు మనసు పరిపూర్ణమందును విశ్వదాభిరామ వినురవేమ. భావం: ధైర్యవంతుడు సముద్రాన్ని కూడా ఈదుకొని దాటగలడు. అదే విధముగా మంచి నడవడిక కలిగిన మనసు నిర్మలముగా నుండి మనిషి పరిపూర్ణత నొందగలడు.
నా అక్షరం పేరు ఊ. ఊతో పద్యం చెప్తున్నాను. ఉద్ధరింపుగలుగు నుతుముడు కులంబు, మధ్యముడు దాని మాటగనుడు, అధముడైన వాడడిగించునొక్కట విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉద్ధరించేవాడు ఉత్తముడు, మధ్యముడు తన సుఖమును మాత్రమే చూచుకును, అధముడు దేనికి పనికిరాడు.
నా అక్షరం పేరు ఊ. నేను ఊతో పద్యం చెప్తున్నాను. ఊరు కొండవీడు, నునికి పశ్చిమ వీధి, మూగ చింతపల్లె మొదటి ఇల్లు, ఎరసి చూడబయలు నది ముక్తి శివుడయ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఊరు పేరు కొండవీడు, నివాసము పశ్చిమ దిక్కునున్న వీధిలో మూగచింతపల్లె మొదటి ఇల్లు. తలచి తలచి ఆలోచించి చూస్తే అది ముక్తి శివుడు ఇచ్చగా కనబడును.
నా అక్షరం పేరు రు. రూతో పద్యం చెప్తున్నాను. ఋషి కులమును దామురుడిగా జన్మించి కులము గోత్రములు గోపే పరప బ్రహ్మ కులముగాక బ్రహ్మణులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. భావం: కులమును బట్టి గోత్రమును బట్టి మానవత్వం అబ్బదు. బ్రహ్మజ్ఞానము కలవాడే మానవుడు.
నా అక్షరం పేరు ఏ. ఏతో పద్యం చెబుతున్నాను. ఎద్దుకైనా గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడిచి మర్మమెరిగి మెప్పె తెలియలేదు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఒక సంవత్సరం పాటు బోధించినట్లయితే ఎద్దు కూడా మర్మములను తెలుసుకొని నడుచుకుంటుంది. కానీ 30 సంవత్సరాలు నేర్పించినప్పటికీ మూర్ఖుడు తెలుసుకొనలేడు కదా.
నా అక్షరం పేరు ఏ. ఏతో పద్యం చెప్తున్నాను. ఏకచక్రధరుడే ఎల్ల లోకంబులు బాక మెరిగి ఏలు ప్రభుడుగాడు రాకపోకలడిచి రాజిల్లు మదిలోన విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆ భగవంతుడు ఒకడే మన రాకపోకను నిర్ణయించగలడు. మానవులం మనమెంత?
నా అక్షరం పేరు ఐ. ఐతో పద్యం చెప్తున్నాను. ఐకమత్యం ఒక్కటావశ్యకంబెప్పుడు దాని బలమినంత అయిన గూడు గడ్డి వెంటి పెట్టి కట్టరే ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఐకమత్యమే మహాబలమని తెలుసుకోవాలి. ఏ పని చేయాలన్నా ఐకమత్యంతో చేస్తేనే ఆ పని విజయవంతం అవుతుంది. ఐకమత్యంతో సాధ్యం కాని పని అంటూ ఏమీ లేదు. గడ్డిపోచలు తాడుగా ఏర్పడి బంధించిన ఏనుగును ఏ విధంగా బంధిస్తామో అదే విధంగా మనందరం ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు.
నా అక్షరం పేరు ఓ. ఓతో పద్యం చెప్తున్నాను. ఒకరి చెరిచెదమని ఎల్లమందెంతురు తమదు చేటెరుగని ధరలు నరులు తమ్ము చెరుచువాడు దేవుడు లేడకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఇతరులను పాడు చేయాలనే చూసే మనిషి తమకు కలిగే కష్టమును గూర్చి తలంచడు.
మరి ఇప్పుడు ఆవిడ పిలకండి.
తను ఇతరులను పాడు చేస్తే తనని భగవంతుడు చూస్తాడు.
నా అక్షరం పేరు ఓ. ఓతో పద్యం చెప్తున్నాను. ఓగునోగు మెచ్చు నునరంగన జ్ఞాని భావమిచ్చి మెచ్చు బరమలుబ్దు పంది బురద మెచ్చు బన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ. భావం: మూర్ఖుణ్ణి మూర్ఖుడే మెచ్చుకుంటాడు. అజ్ఞానమైన వాడు లోబివానినే మెచ్చుకుంటాడు. పంది బురదనే కానీ పన్నీరును కోరుకోదు.
నా అక్షరం పేరు ఔ. అవునటంచు నొక్కడాడిన మాట గాడదంచు, అవునటంచు నొక్కడాడిన మాటకు గాదటంచు బలుకు క్షణము పట్టు. దాని విలువదీయ దాతలు దిగువలే విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎవరైనా అవును అని ఒక మాట అంటే మూర్ఖుడు వెంటనే కాదు అంటాడు. దానిని అవునా కాదా అని తెలియాలి అంటే తాతలు దిగిరావాలి. కాబట్టి మూర్ఖులతో మాట్లాడడం మానివేయడం మంచిది.